హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మడత కాజా చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అయితే ఈ మడత కాజా తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. చాలా రుచి అయితే మటుకు చాలా బాగా వచ్చిందండి. అయితే చూడండి, ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు మైదా పిండి జల్లించి తీసుకోండి. తీసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి, కొద్దిగా వంట సోడా వేసుకోండి. వేసుకొని ఈ మూడు ఈ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చూడండి, ఈ విధంగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. మరి అంత గట్టిగా కాదు, కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతోని కప్పు పంచదార తీసుకోండి. తీసుకొని ఒక కప్పున్నర నీళ్ళు వేసుకోండి. వేసుకొని లేత పాకం వస్తే సరిపోతుందండి. ఈ పాకం వచ్చే లోపు మనం ఇలాగ ఇరవై నిమిషాలు అయ్యాక ఇలా పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని నాలుగు ఉండలుగా చేసుకోండి. అంటే నేను చేసిన పిండి నాలుగు ఉండలు వచ్చిందండి. వీటిని చపాతీలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగా మైదా పిండిలో అదుముకొని ఇలా చపాతీలా ఒత్తుకొని పక్కన ఉంచుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. పాకం లేత పాకం వస్తే సరిపోతుంది అన్నాను కదా. కొద్దిగా నిమ్మకాయ ఇలాచీ వేసి, అంటే నిమ్మకాయ రసం ఇలాచీ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చేసాక ఈ చేసుకున్న చపాతీల మీద కొద్దిగా నెయ్యి అలాగే మైదా పిండి కూడా వేసుకొని ఒక్కొక్క చపాతీ ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకోండి. ప్రతి చపాతీకి ఇలా నెయ్యి రాసుకొని పిండి జల్లుకోండి. జల్లుకొని ఇలాగా చివరి నుంచి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చుట్టుకోండి. చుట్టుకున్నాక ముందు చివర్లు కట్ చేసేయండి. కట్ చేసి ఇలాగా కట్ చేసుకోండి. ఈ కాజాలు అన్నవి చాలా బాగా వస్తాయండి. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పెద్ద కష్టం ఏమీ ఉండదు, ఖర్చు కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు ఇలా చేసుకున్న కాజాలని ఒకసారి మళ్ళీ పిండిలో ఇలాగ అదుముకొని అప్పడాల కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా ఒత్తీసుకోవడమేనండి.
స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి, డీప్ ఫ్రైకి సరిపడేంత. గోరువెచ్చగా ఉండంగానే ఇవి ఇలా చేసుకున్న కాజాలు అందులో వేసేయండి. స్టవ్ ఫ్లేమ్ మటుకు మీడియం సైజులోనే ఉంచుకోండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. చూడండి, ఇలా వేగంగానే కాజాలు ఇలాగా పైకి వస్తాయి. కొంచెం గోల్డెన్ షే కలర్లోకి రాగానే తీసుకొని వేడిగా ఉన్నప్పుడే, పాకం కూడా వేడిగా ఉన్నప్పుడే కాజాలు అందులో వేసేయండి. అంతేనండి, ఒక ఐదు నిమిషాల్లో పాకంలో ఉంచి కాజాలు బయటికి తీసేయండి. ఎంతో రుచిగల కాజాలు రెడీ అయిపోయినాయంటే చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ కాజాలకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.